నేను గతానికి పోకూడదు అనుకున్నాను, కానీ గతం కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మీరు చూస్తే ఎక్కడ చూసినా నాకు ఒక వారసత్వంగా సమస్యలన్నీ వచ్చాయి. గుంతలబడిన రోడ్లు, టౌన్స్లో ఎక్కడ చూసినా గార్బేజ్, 84 లక్షల మెట్రిక్ టన్నులు చెత్త చెదారం టౌన్స్లో పేరకపోయింది. ఇంకో పక్కన 10 లక్షల కోట్ల రూపాయల అప్పులు, ఒక్క విద్యా వ్యవస్థలో 6500 కోట్ల రూపాయల అప్పులు. ఇంకో పక్క బిల్లులు చూస్తే 1,00,000 కోట్ల పైన బిల్లులు బకాయిలు. ఇక్కడ ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ హాస్టల్ ఖర్చులు చూస్తే 3500 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు. స్కూల్ కిట్ డబ్బులు 920 కోట్ల రూపాయలు చెల్లించలేని పరిస్థితి. బట్టలు కుట్టిన డబ్బులు అయితే 200 కోట్లు ఇవ్వలేదు. నాడు నేడులో పనులు చేసి 1450 కోట్లు ఇవ్వలేదు. మధ్యాహ్న భోజన బిల్లులు, కోడిగుడ్ల డబ్బులు, కడాన చిక్కీల డబ్బులు కూడా పెండింగ్ పెట్టేసి వెళ్ళిపోయారు. అవన్నీ కూడా పే చేసే పరిస్థితికి వచ్చాం. 5 ఏళ్లలో ఒక్క డిఎస్సి టీచర్ని పెట్టలేదు, కొత్తగా ఒక్క టీచర్ రాలేదు. విద్యా ప్రమాణాలు ఏ విధంగా పెరుగుతాయని అడగుతున్నా. ఎప్పుడైనా సరే టీచర్ లేకుంటే చదువు ఎట్లా వస్తుందని అడుగుతున్నాను. ఈ విధంగా వ్యవస్థను విచ్ఛిన్నం చేసి విలీనం పేరుతో స్కూళ్లన్నీ జీవో 117 తీసుకొచ్చి 4 లక్షల మంది పిల్లలు స్కూలుకు రాకుండా పోయే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి చాలా జరిగాయి. ఈరోజు ఈ ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉన్నాం. నేను అందుకనే ఇక్కడికి వచ్చినప్పుడు ఒక హామీ ఇచ్చాను. ఆ హామీ మీరు చూస్తే రాబోయే సంవత్సరం మళ్ళీ స్కూలు ప్రారంభించే సమయానికి బిల్డింగ్స్ అన్ని కూడా పూర్తి చేసి ఈ స్కూల్లో ఏ రేటింగ్ వచ్చేట్టుగా అన్ని పారామీటర్స్ ముందు తీసుకుపోతాం. 18 వస్తువుల మీద రేటింగ్ వేశారు, నేను చూశాను, చాలా బాగా చేశారు. ఆ 18 కూడా చూస్తే చాలా మంచి ఎక్సర్సైజ్ చేశారు. దానికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. బ్రహ్మాండమైనటువంటి ఎక్సర్సైజ్ చేశారు. ఆ ఎక్సర్సైజ్లో మీరు చూస్తే ఇక్కడ దగ్గర దగ్గర క్లాస్ రూమ్స్ ఒకటి, boundary wall, electricity, toilet facilities, drinking water, library, play ground, dustbins, furniture, science laboratory, internet, ICT tools, ICT computer labs, digital library, kitchen shed, అదే మరి vocational laboratory, kitchen gardens, CWSN friendly toilets అన్ని కలిపి 18 ఐటమ్స్ కింద ఒక్కొక్క దానికి 5 మార్కులు వేశారు వెయిటేజ్ కింద.
కానీ ఈ స్కూల్కి చూస్తే ఇంకా మొత్తం 43% వచ్చింది. దీనికి రావాల్సింది 90 రావాలి. అంటే ఆవరేజ్లో ఉన్నారు ఈ స్కూలు. కాబట్టి దీన్ని రివర్స్ చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. పోయి రాబోయే సంవత్సరం ఇక్కడ స్కూల్కి వస్తానే మీకు పెను మార్పులు కనపడస్తాయి. ఇది కాకుండా ఇంకొక పక్కన అవుట్కమ్ ఇండికేటర్స్ బాగా తయారు చేశారు. ఇది కూడా మీరు చూస్తే ఎక్కడికక్కడ తీసుకొచ్చారు. ఇంకొక పక్కన పిల్లల ఆరోగ్య విషయంలో మెడికల్ చెకప్ కూడా ప్రాధాన్యత ఇచ్చాం. అవి కూడా తయారు చేశారు. దాన్ని కూడా ఎగ్జామిన్ చేస్తాం. ఏ కారణాల వల్ల పిల్లలు అనారోగ్యం అవుతున్నారో అవి కూడా చూసుకొని, అంటే వాళ్ళకి ఇచ్చే ఫుడ్ వల్ల ఇంప్రూవ్ చేయగలిగితే ఫుడ్ వల్ల ఇంప్రూవ్ చేయడం, మెడిసిన్స్ ఇవ్వాలంటే మెడిసిన్స్ ఇచ్చి అన్ని విధాలా ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.